తాడేపల్లి నుంచి గుంటూరు సుమారుగా ముప్పై ఐదు కిలోమీటర్లు. ఈ ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం దాదాపుగా ఐదు ఐదున్నర గంటల పాటు ప్రయాణం సాగిందంటే ఏ స్థాయిలో కార్యకర్తలు ఆ పార్టీ క్యాడర్ తరలి వచ్చింది. దాదాపుగా ఏడెనిమిది నియోజకవర్గాల నుంచి ఎక్కువ మంది క్యాడర్ వచ్చారు. అయితే వీళ్ళందరినీ నిర్వహించాలని, ఆపాలని ప్రభుత్వం కానీ పోలీసులు చేసిన ప్రయత్నాలు కూడా విఫలమయ్యాయి. గతంలో జగన్ టూర్ జరిగినా కూడా అంబటి రాంబాబు టూర్కు, గుంటూరు టూర్కు వచ్చినటువంటి రెస్పాన్స్ ఎప్పుడు రాలా. సో ఈ రోజు జరిగినటువంటి కార్యక్రమం ఇక నుంచి రాష్ట్రంలో ఎప్పుడు ఏ ఏ జిల్లాకు జగన్ వెళ్ళినా ఈ స్థాయిలోనే చెయ్యాలిరా అన్నట్టుగా పార్టీ క్యాడర్ కూడా డిసైడ్ అయింది. సో ఆ స్థాయిలో వైసీపీకి మైలేజ్ పెరిగింది. అంబటి రాంబాబు కావాలని పనిగట్టుకుని ప్రెస్ మీట్ పెట్టో కాన్స్పిరసీగా దూషించి ఉంటే అది వేరే విషయం. ఒక ఘర్షణలో జరిగింది కాబట్టి రాష్ట్ర ప్రజలు కూడా దాన్ని అర్థం చేసుకుంటున్నారు. మరోసారి ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలను, నాయకుల్లో ఈ రకమైన ఇబ్బందులు గురి చేస్తే మళ్ళీ సేమ్ సీన్ రిపీట్ అవుద్ది. ఎందుకంటే వారు అరెస్ట్ అయినా లేదంటే వారి ఇంటిపై దాడి జరిగినా జగన్ వెళ్ళడం, దానికి సంబంధించి మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ వరకు ఒక టూర్లా ఒక షెడ్యూల్లా జరగడము, పెద్ద ఎత్తున పార్టీ క్యాడర్ రోడ్లపైకి రావడము, జగన్ అక్కడికి వెళ్ళి పరామర్శించడం, అధికార పార్టీపై దుమ్మెత్తిపోవడం, ఇది జరుగుతుంది. అధికారంలో ఉన్న ఏ పార్టీ కూడా ఇలాంటి సీన్స్, ఇలాంటి సిచ్యువేషన్ జరగాలని కోరుకోదు. ఎందుకంటే ఇలాంటి పరిణామాల వల్లే ప్రతిపక్ష పార్టీ ఇంకా బలపడుతుంది. ఆ క్యాడర్ కూడా మా నాయకుడు వస్తున్నాడు, మా పార్టీ క్యాడర్కి మనోధైర్యాన్ని ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాడు అనేటువంటి ఒక విశ్వాసం పెరుగుతుంది. సో మరోసారి అధికార పార్టీ ఇలాంటి ప్రయత్నాలు చేసిందని అయితే నేను అనుకోవట్లేదు. అలాగే జగన్ ఈరోజు గుంటూరులో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ కూడా తన స్పీచ్ ఇంక్లూడ్ చేశాడు. ఎందుకంటే జనసేన పార్టీకి సంబంధించి ఎవరూ కూడా ఆ దాడిలో పాల్గొన్నట్టు అధికారులకు తెలియదు. ఎక్కువ టీడీపీ వైసీపీ మధ్య వార్ జరిగింది. కానీ పవన్ కళ్యాణ్ కూడా ఇంక్లూడ్ చేసి జగన్ మాట్లాడుతున్నారంటే ఖచ్చితంగా జగన్ టీడీపీతో పాటు తన ఉమ్మడి రాజకీయ శత్రువుగానే పవన్ కళ్యాణ్ చూస్తున్నారని అర్థమవుతుంది. అలాగే అంబటి రాంబాబును ఉద్దేశించి కూడా ఒక టైగర్ గా వర్ణించారు. ఇప్పటి వరకు కూడా కాపు కులంలో కేవలం వంగవీటి రంగా గారినే టైగర్ గా పిలుచుకుంటారు. సో అంబటి రాంబాబు చాలా గుండె ధైర్యంతో తెగువతో పోరాడుతున్నారు కాబట్టి, చాలా బలంగా ప్రభుత్వం వైపు పోరాడుతున్నారు కాబట్టి జగన్ ఒక పార్టీ అధ్యక్షుడిగా తన పార్టీ నాయకుడిని ఒక టైగర్గా వర్ణించారు. గుంటూరు నుంచి అసలు మొత్తం వివాదానికి కారణమైనటువంటి తిరుమల లడ్డు గురించి కూడా జగన్ మాట్లాడారు. ఇందులో ఒక మేజర్ పాయింట్, నిజంగా తిరుమల లడ్డూలో వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏమైనా అవకతవకలు, అడల్ట్రేషన్ జరిగి ఉండి ఉంటే అప్పుడు టీటీడీ చైర్మన్గా పనిచేసిన ఇద్దరు తమ పార్టీ నాయకులు, ఒకరు వైవి సుబ్బారెడ్డి, రెండు భూమన కరుణాకర్ రెడ్డి, వీరిద్దరిలో ఎవరో ఒకరి పేరు ఛార్జ్షీట్లో ఉండాలి కదా, వాళ్ళిద్దరి పేరును ఎందుకు ఛార్జ్షీట్లో నమోదు చేయలేదంటూ జగన్ నేరుగా క్వశ్చన్ చేశారు. ఇది నిజంగా చాలా వాలిడ్ పాయింట్. ఎందుకంటే మొదటి నుంచి కూడా తిరుమల అపవిత్రం చేశారు, తిరుమల కల్తీలో ఫిష్ ఆయిల్ కలిసింది, గొడ్డు కొవ్వు కలిసిందంటూ రకరకాల ప్రచారం చేసినటువంటి కూటమి ప్రభుత్వం ఆ దిశగా ఎందుకు దర్యాప్తు జరపలేదు? ఇక్కడ ప్రభుత్వం అంటే నథింగ్ బట్ పోలీసులు, నథింగ్ బట్ సీఎం చంద్రబాబు గారు. సో ప్రభుత్వ పెద్దలే ఒక వైపు నుంచి వైసీపీ నాయకులు ఇందులో ఉన్నారని చెప్తున్నారు. మరోవైపు ప్రభుత్వం వేసినటువంటి సిట్ అధికారులు ఆ ఇద్దరు పేర్లు రాయలా. బోలేబాబా డైరీ పేరు ప్రముఖంగా వినిపిస్తున్నప్పటికీ కూడా ఆ బోలేబాబా డైరీని తెచ్చిన కూడా గత టీడీపీ ప్రభుత్వమే. సో ఇక్కడ మెయిన్ పాయింట్, వైసీపీ నేతలు ఉన్నప్పుడు వారి పేరు ఎందుకు ఛార్జ్షీట్లో నమోదు చేయట్లేదు అని జగన్ ప్రశ్నిస్తున్నారు. దానికి కూటమి ప్రభుత్వం చాలా స్ట్రైట్ అండ్ ఫార్వర్డ్గా ఆన్సర్ చెప్పాలి. ఎందుకంటే రాజకీయ విమర్శలు చేయడము లేదా ప్రజల దగ్గర ఒక పార్టీని చులకన చేయడము, హిందూ సమాజం మొత్తంలో వైసీపీని దోషిగా నిలబెట్టడానికి చేస్తున్న ప్రయత్నం కాకుండా నిజంగానే వైసీపీ నేతలు కనుక ఇక్కడ అన్యాయానికి పాల్పడుంటే, అడల్ట్రేషన్కి పాల్పడుంటే ఖచ్చితంగా వాళ్ళ పేర్లు షీట్లో పెట్టాలి అని అని జగన్ డిమాండ్ చేశారు. ఇది వైసీపీకి చాలా పవర్ఫుల్ ఆయుధం. పార్టీ కేడర్లో తొంభై తొమ్మిది శాతం వైసీపీ హయాంలో ఏ విధమైన అడల్ట్రేషన్ జరగలేదని నమ్ముతున్నప్పుడు కూడా ఒక్క శాతంలో ఏమో కింది స్థాయి అధికారులు ఎవరైనా ఒకరిద్దరు నాయకులు కక్కుర్తుపడి ఇది జరిగిందేమో అని అనుకుంటున్న అనుమానాలను జగన్ పటాపంచలు చేశారు. సో ఇప్పుడు బాలు ప్రభుత్వం కోర్టులో ఉంది. ప్రభుత్వం మరి దీనికి ఎలాంటి సమాధానం చెప్తుంది అనేది కూడా చూడాల్సి ఉంది. అలాగే జగన్ కూడా మాట్లాడుతూ ఆ జోగి రమేష్కి సంబంధించినటువంటి వ్యవహారం కూడా ఇక్కడ ప్రస్తావించారు. జోగి రమేష్ అనే వ్యక్తి ప్రతిపక్షంలో ఉన్నాడు, అధికార పార్టీ కూటమి ప్రభుత్వ నేతలు బెయిల్ నడుపుతున్నారు. సో జోగి రమేష్ కు ఈ మద్యం కుంభకోణంలో భాగస్వామ్యం ఎలా అయ్యే అవకాశం ఉంది? ఈ మద్య కుంభకోణంలో ప్రతిపక్ష పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జోగి రమేష్ ఎలా ఇన్వాల్వ్ అవుతాడని కూడా జగన్ ఒక లాజికల్ క్వశ్చన్ అడిగారు. సో ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా టెక్నికల్గా ఇవి ఏమవుతాయి, అంతకుముందు ఏం జరిగింది, టెక్నికల్గా ఇవి ఏమవుతాయి, ఎవరి పాత్ర ఎంత ఉందనేది దర్యాప్తు సంస్థలు అంతిమంగా తేల్చేస్తున్నా కూడా జగన్ సంధిస్తున్న ప్రశ్నలు మాత్రం వైసీపీ క్యాడర్కు ఒక సంజీవన్లా పనిచేస్తున్నాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులను అరెస్ట్ చేశారు. అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక కొంతమంది వైసీపీ నాయకులు టార్గెట్ గా అరెస్టులు జరుగుతున్నాయి. ఇందులో తమ పార్టీ నాయకులు ఎక్కడన్నా అవినీతి అక్రమాలకు పాల్పడ్డారేమో అనేటువంటి చిన్న చిన్న సందేహాలను జగన్ నివృత్తి చేస్తున్నారు. అట్ the same time రాష్ట్ర ప్రజలకు కూడా చాలా సూటిగా చెప్తున్నారు, ఇవన్నీ అక్రమ కేసులు అని రాష్ట్ర ప్రజలు జగన్ ఒక్క ప్రెస్ మీట్ తో నమ్మే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన అడిగిన ప్రశ్నలు అలా ఉన్నాయి. ఒకవైపున జోగి రమేష్ గారి కేసుకు సంబంధించి ప్రభుత్వం మద్యం షాపుల టెండర్లు అని నిర్వహిస్తున్నప్పుడు జోగి రమేష్ కి ఛాన్స్ ఎలా ఉంటుంది అనేది ఒక ప్రశ్న. రెండో ప్రశ్న, లడ్డూలకు సంబంధించి మా ప్రభుత్వ హయాంలో గనక మా పార్టీ నాయకులు ఎవరైనా చైర్మన్గా ఉన్నప్పుడు అవకతవకలు జరుగుంటే వారి పేర్లు ఎందుకు ప్రస్తావించట్లేదు అని అడిగారు. సో ఈ రెండు ప్రశ్నలకు ఇప్పుడు కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే ఉంది.